హాయ్ ఫ్రెండ్స్, ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, మట్టి రోడ్డు, డాంబర్ రోడ్డు నుండి వంద మీటర్లు, వంద మీటర్ల నుంచి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఇది ఇరవై ఐదు గుంటలు, చుట్టూ ఫెన్సింగ్. ఇందులో ఒక బోర్ ఉంది, ఇది రేకుల షెడ్ ఉంది. కాకపోతే రేకుల షెడ్ మనకు వాళ్ళకి ఇయ్యరు, తీసుకుపోతారంట రేకుల షెడ్. ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఫేసింగ్, ఇరవై ఐదు గుంటలు, సిద్దిపేట జిల్లా కోహెడ మండల్. ఇందులో ఒక బోరు ఉంది. ఇగో ఇక్కడ బోరు, కరెంట్ పోల్ దగ్గర బోరు. బోరు రోడ్ ఫేసింగ్ మనకు మూడు వందల నాలుగు వందల ఫేసింగ్ వస్తుంది ఇరవై ఐదు గుంటలకి. ముప్పై మూడు ఫీట్ల మట్టి రోడ్డు, డాంబర్ రోడ్డు నుండి వంద మీటర్లు. ఇందులో ఒక బోరు ఉంది, చుట్టూ ఫెన్సింగ్ మనకు. ఇక్కడ బోర్ అగో. ఇరవై ఐదు గుంటలకు ఇరవై రెండు లక్షలు చెప్తున్నాడు.